హలో దిస్ ఇస్ స్పీకింగ్ ఎవరు మాట్లాడేది వాట్ యుంట్ ఎవరు మాట్లాడేది వాట్ డూ యూ వాంట్ మొట్టమొట్టకొంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగాలనిపిస్తుంది

జాన్ గారు మళ్ళీ మిమ్మల్ని రాక్ చేయాలంట బేబీ ఐ లవ్ మ్యూజిక్ ఐ డివోటెడ్ మై లైఫ్ టు ఫ్యాన్స్ అండ్ యు నో ఐ యామ్ కమింగ్ బట్ వన్ రిక్వెస్ట్ వాట్ మీరు అదృబే డ్రెస్ లో రావాలి లాస్ట్ టైం ఓ రెడ్డి సరే సరే అది అదృబేంది అంత నోటీస్ చేస్తారా ఆ లే నే నేను ఫ్రాంక్ ఒక విషయం అడుగుతాను ఖచ్చితంగా నిజమే చెప్పాలి చెప్పండి ఇప్పుడు కుర్రాళ్ళు నాకే కురియాక్ట్ అవుతారా లేక నీకే అసలు మాకు మా ఖ్యాతి ఉండగా కత్తిరీనని చూస్తావా కరీనని చూస్తావా అసలు మాకు మా ఫ్యాన్స్ కి మీరు తప్ప ఇంకెవరు కనిపించరు నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారా ఎంత బాగుంటదో ఇట్ ఫీల్ సో గుడ్ ఖచ్చితంగా సీ టు నైట్ సీ యూ టు నైట్ థ్యాంక్ యూ బాయ్ ఈ ఫార్టీ కేజీస్ అవ్వాలంటే రోజు మనం షో పెట్టాలి కని మోనికాని మాత్రం ఒక్కసారి యామ హ్ అడుగుతావేంట్రా దന്നെ అడుగు వాట్ డు యు వాంట్ వాట్ డు యు వాంట్ అంటుంది కదా హ్ అడుగు హ్ అడిగస్తా దబాయా కల్ సాయం మై ఇస్ కమింగ్

వెల్కమ్ బ్యాక్ మీ ట వస్తాని చెప్పింది ఏం చేస్తున్నారా ఇక్కడ సెట్ చేస్తున్నా వస్తా అని చెప్పింది సెట్ వాస్కో ఈ అమ్మాయి విషయంలో నువ్వు చాలా టెంప్ట్ అవుతున్నావు నిన్నెప్పుడు ఇలా చూడలేదు ఆడదాంతో పెట్టుకుంటే సంక నాకి పోతావరా రే నీకు విషయం క్లారిటీ చెప్తా విను ఒక యానిమల్ ని కలవడానికి ఇంకో యానిమల్ వచ్చింది రెండు యానిమల్స్ టెంప్ట్ అవుతున్నాయి అంతే దాని నుంచి నేను సీనే లేదు అలా అయితే ఓకే

దొంగలు కాదు నీ ఫ్యాన్స్ అనుకుంటా ఎవడెవడికి ఫ్లైంగ్ కిసెస్ ఇస్తున్నావో నీకే తెలియట్లా ఇప్పుడు డైరెక్ట్ గా పెట్టడానికి వచ్చుంటారు హలో కస్టమ్స్ ఆఫీస్ సో ఐ హావ్ ఎ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఫర్ యూ జర్మనీ నుండి ఒక కార్గో షిప్ వస్తుంది కంటైనర్స్ అన్ని చెక్ చేయండి మీకు మాల్ దొరుకుతుంది కబారేవో షిప్ టుడే ఈవినింగ్ శాంసంగ్ కాయా

ఇట్స్ హ్యూజ్ అందుకే అన్న పదడిగా రోడ్ మీద ఉన్నా నిన్ను తీసుకొచ్చి పనులు పెట్టా తూ ముచ్చే పైసే మంతా ఇప్పుడు తట్టే ఐడియా చెప్పు ఐడియా పోల్ Ha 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 ha!

చీల్ మిస్ యూ ピース అవుట్ ఎందుకు వాటొ గొడవ పెట్టుకున్నావు నేను ఎక్కడ గొడవ పెట్టుకున్నా నేను డీల్ పెట్టుకున్నా గొడవ పెట్టుకుంది ఆడు గ్యాంగ్ నుండి బయటికి తోసేసారు మనల్ని ఇప్పుడు ఏం చేద్దాం కంపెనీ మనది హెడ్ చేసొ గ్యాంగ్ నువే CEO నేను యా CEO యా టేకర్ ఐ మిస్ యూ

ఐ మీన్ వరకు రాదు అని అంటున్నాను ఇక్కడ నుంచి అన్సర్ లో తెలిసిన కాంపిటీషన్ కాల్ మీ వెన్ యువర్ ఫ్రీ ఐ మీన్ ఫార్ ప్రోగ్రామ్స్ బాయ్ బాయ్ ఏంటిది ఇల్లు పోతున్నా నెక్స్ట్ బస్కి వెళ్తాం కదా ఇప్పుడు అలా ఒక గంట వెళ్ళిపోతుంది కదా నువ్వు బస్సులో వస్తావా లేక అమ్మాయిని తీసుకుని వెళ్తావా ఒక్క నిమిషం ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ కొంచెం వెళ్తారా వాట్ వాంట్ ఓపెన్ చదువు నేను రాత్రిక్కడే ఉండి పొద్దున వచ్చేస్తా ఏమంటావు ఏం పని ఏమన్నా మాట్లాడాలా మాట్లాడే పని లేదు రాత్రి ఉండే పొద్దున వస్తా ఓయ్ నువ్వు చాలా తేడాగా ఉన్నారా ముందు బస్సు దిగిపోయా Δεν είναι αυτό που είναι αυτό που είναι αυτό που είναι αυτό που είναι